أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ربنا لا تزغ ربنا لا تزغ قلوبنا بعد إذ هديتنا وهب لنا من لدنك رحمة إنك أنت الوهاب. ربنا إنك جامع الناس ليوم لا ريب فيه إن الله لا يخلف الميعاد. صدق الله العظيم. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అందరిపై కూడా శాంతి శుభాలను కురిపించునుగాక. ఆమేన్. మనం ఇంతవరకు మానవులందరి కోసము విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై నేటికి సుమారు పదిహేను వందల సంవత్సరాలకు పూర్వము అవతరింపజేసినటువంటి మార్గదర్శక దైవ గ్రంథం ఖుర్ఆన్ నుండి మూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం యొక్క అరబీ మూలంలో విన్నాము. ఈ వాక్యంలో దైవము ఒక నిజమైనటువంటి విశ్వాసి, దైవభీతిపరుడు, పరలోక సాఫల్యాన్ని కాంక్షించేవాడు, దైవం యొక్క సంతోషాన్ని ఆశించేవాడు ఏ విధమైనటువంటి ప్రార్థన చేస్తాడో ఇక్కడ మనకు నేర్పడం జరిగింది. వారు ఏ విధంగా ప్రార్థిస్తారు అంటే, ఓ దైవమా, నీవు మాకు మార్గాన్ని చూపించావు, అయితే మా మనస్సులను వక్ర మార్గం వైపునకు మళ్లించకు, నీ కారుణ్యపు నిధుల నుండి మాకు కారుణ్యాన్ని ప్రసాదించు. మహాశయులారా, ఇక్కడ విషయం ఏమిటంటే దైవం సర్వమానవాళికి సమానమైనటువంటి అవకాశాలను ఇస్తాడు మార్గదర్శకత్వం కోసం. ఒకరికి ఎక్కువ, ఒకరికి తక్కువ, ఒకరికి మంచి మార్గము, ఇంకొకరికి అపమార్గం ఎంత మాత్రం కూడా దైవం యొక్క దృష్టిలో ఉండదు. సర్వమానవాళి కూడా సరైనటువంటి మార్గాన్ని పొందాలి, మంచి మార్గాన్ని అనుసరించాలి, ఈ మరణం తర్వాత రాబోయే జీవితంలో సాఫల్యాన్ని సాధించాలి, నరకం నుండి అందరూ కూడా తప్పించుకోవాలి. దైవం యొక్క అభిమతం ఇది మాత్రమే. అందుకనే ఆయన ఈ విషయాన్ని చెప్పే నిమిత్తమే ప్రతి జాతిలోనూ ప్రతి కాలంలో కూడా తన ప్రవక్తల ద్వారా ఈ సందేశాన్ని ఆయన తెలియజేయడం జరిగింది. అందరికీ సమానంగా, ఆయన దృష్టిలో అందరూ కూడా సమానమే కాబట్టి.
అయితే ఇక్కడ మనిషిపై దైవము ఎంపిక స్వేచ్ఛను పెట్టడం జరిగింది. బలవంతంగా అతని అతని చేత మంచి మార్గంలోనూ పయనింపజేయడము, చెడు మార్గం నుండి ఆపడము దైవం యొక్క అభిమతం కాదు. అంతిమ దైవగ్రంథం ఖురాన్లో ఒక సందర్భంలో తెలియజేస్తాడు, అల్లజీ ఖలకల్ మౌత వల్ హయాత లి యబ్లువకుం అయ్యుకుం అహసను అమల అంటాడు. నేను ఈ జీవితాన్ని మీకు ఎందుకు ప్రసాదించాను అంటే మంచి పనులు ఎవరు ఎవరు చేస్తారో, చెడు పనులు ఎవరు చేస్తారో పరీక్షించాలని అని. కాబట్టి మనకు ఈ జీవితము పరీక్ష నిమిత్తం ఇవ్వబడింది కాబట్టి ఇందులో ప్రతి అంశాన్ని దైవం పరీక్షిస్తున్నాడు. కాబట్టి మనం మంచి మార్గంలో వెళ్తామా చెడు మార్గంలో వెళ్తామా అనేది మనకు ఇక్కడ పరీక్ష. రెండు మార్గాలను చూపించిన తర్వాత ఏ మార్గంలో వెళ్ళడం అనేది మనిషిపై ఆధారపడి ఉంది. కాబట్టి దైవం నన్ను మార్గాన్ని తప్పించాడు, అపమార్గానికి తీసుకుని వెళ్ళాడు అని ఎవరైనా భావిస్తే మహాపొరపాటు ఉన్నట్టే. దైవం ఎవరిని కూడా అపమార్గాన్ని పట్టించడు, అందరికీ సన్మార్గాన్ని చూపిస్తాడు. అయితే మనిషి తాను తన ఎంపిక స్వేచ్ఛను ఉపయోగించి అతను చెడు మార్గంలోనే పోతుంటాడు. అతన్ని బలవంతంగా ఆపడం దైవం యొక్క అభిమతం కాదు కాబట్టి అనుకుంటుంటాడు, నేను ఈ చెడు మార్గంలో వెళ్ళడమే దైవానికి ఇష్టమేమో, అందుకని నేను ఈ పని చేస్తున్నాను, నేను మంచి మార్గంలో వెళ్ వెళ్ళాలనే దైవం అనుకుంటే నేను అక్కడికి వెళ్దును కదా అని ఆ నెపాన్ని దైవం మీద నెట్టుతూ ఉంటాడు. తన ఎంపిక స్వేచ్ఛను ఉపయోగించి చెడు మార్గంలోకి వెళ్తున్నటువంటి మనిషి ఆ నెపాన్ని దైవం మీదకు పెట్టి దైవానికి ఇదే ఇష్టం కాబట్టి నేను ఈ విధంగా ఉన్నాను అని సాకులు చెప్తూ ఉంటాడు మహాశిలారా. కానీ ఒక నిజమైనటువంటి దైవ విశ్వాసి ఈ విధంగా భావించడు. ఎందుకంటే మనందరికీ కూడా ఉమ్మడి శత్రువు అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడిని దుష్టశక్తి అని, సైతాన్ అని మనము పిలుస్తాము. వీడి పని ఏమిటంటే మానవులందరినీ కూడా ఏదో విధంగా మార్గాన్ని తప్పించడం. మంచి మంచి మాటలు చెప్పి మార్గాన్ని తప్పిస్తుంటాడు. మన శ్రేయోభిలాషిగా వచ్చి మన మంచిని కోరేవాని వానిగా వచ్చి మనకు మార్గం తప్పిస్తూ ఉంటాడు. ఏదో ఒక విధంగా దైవ మార్గం నుండి మనిషిని తప్పించాలి. దైవం ఒక్కడే అన్న సత్యం నుండి అతనికి ఏదో విధంగా బయటకు తీయాలి. అందుకనే చూడండి, సర్వసృష్టికి సృష్టికి సృష్టి ప్రభు ఒక్కడేనని, సృష్టికర్త ఒక్కడే అని మనం ఎన్నిసార్లు చెప్తున్నప్పటికీ కూడా మనిషి విన్న తర్వాత ఆ దైవానికి సాటిని సమానాన్ని కల్పిస్తూ ఉంటాడు. సాటి మనుషులకు ఆ దైవం యొక్క స్థానాన్ని ఇస్తూ ఉంటాడు. అతనికి తెలీదా ఈ సర్వ సృష్టికి కూడా ఒక్కడు ఉన్నప్పుడు మాత్రమే ఇంత క్రమబద్ధంగా ఈ సృష్టి నడుస్తుంది అని తెలుసు అతనికి. ఆలోచన చేస్తే ఈ సత్యం తెలుస్తుంది. అయినప్పటికీ కూడా రకరకాలైనటువంటి విధానాల ద్వారా ఆ దైవానికి సాటిని సమానాన్ని కల్పిస్తూ ఉంటాడు. మహాశిలారా, అయితే ఒక నిజమైనటువంటి దైవ విశ్వాసి ఈ శైతాన్ యొక్క మార్గం ఏమాత్రం కూడా ఆ మార్గంలోకి వెళ్లకుండా అప్రమత్తతోటి ఉంటాడు. తనను మార్గం తప్పించే ప్రతి అవకాశానికి దూరంగా ఉంటాడు. అయితే వాడు ఆ సైతాను ఒక ఛాలెంజ్ చేసి రావడం జరిగింది. మనమందరం ఈ ప్రపంచంలో మన తల్లిదండ్రులైనటువంటి ఆదం హవ్వాలు వాళ్ళు ఈ ప్రపంచంలోనికి వచ్చేటప్పుడు దైవం వాళ్ళకు ఒక భరోసాను ఇవ్వడం జరుగుతుంది. స్వర్గం నుండి వాళ్ళు బహిష్కృతులై ప్రపంచంలోనికి వస్తున్నప్పుడు దైవం తెలియజేస్తాడు, ఓ ఆదం, నీవు నీ భార్య, మీతో పాటు ఈ సైతాను, మీరు ముగ్గురు కూడా ప్రపంచంలో జీవితం గడపవలసి ఉంటుంది. మీరు ఒకరికొకరు శత్రువులు. ఏదో విధంగా మిమ్మల్ని మార్గం తప్పించడం కోసం వీడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడికి దైవం నరకమనే ఆ తీర్పును ఇచ్చివేయడం జరిగింది. వాడికి ఆ తీర్పులో మార్పు అనేది ఉండదు. పోతూ పోతూ నాతో పాటు ఎంతమందిని వీలైతే అంతమందిని నరకంలోకి తీసుకుని పోవాలి అని ఆ శైతాన్ యొక్క ఎత్తుగడ. దైవం తెలియజేస్తాడు, మీరు ఒకరికొకరు శత్రువులు కాబట్టి ఈ శైతాన్ని మిమ్మల్ని మార్గం తప్పించకుండా జాగ్రత్తగా ఉండండి. వలా తత్తబే కుతువాతి శైతాన్, వీడ వీడి అడుగుజాడలు ఎంత మాత్రం కూడా తొక్కకండి. ఇన్నహు లకుం అదువ్వు ముబీన్, మీకు వాడు బహిరంగమైనటువంటి శత్రువు కాబట్టి అప్రమత్తతతో ఉండండి అని దైవము హెచ్చరిక చేయడం జరిగింది. అంతేకాదు, ఒక భరోసాను కూడా ఇస్తాడు దైవం. అదేమిటంటే, ఫ ఇమ్మా యతి అన్నక హుదన్ ఫమన్ తబియ హుదాయా. ఓ ఆదం, నేను ప్రతి జాతిలో ప్రతి కాలంలో నా మార్గదర్శకత్వాన్ని పంపిస్తూనే ఉంటాను. మంచి ఏదో చెడేదో మీకు చెప్తూనే ఉంటాను. ఎవరైతే ఆ మార్గదర్శకత్వాన్ని అనుసరిస్తారో వారికి ఏ విధమైనటువంటి భయము, ఏ విధమైనటువంటి దుఃఖము కలిగే అవకాశం లేదు, జాగ్రత్తగా ఉండండి అని దైవం చెప్పడం జరిగింది. ఆయన వాగ్దానం మేర ప్రతి జాతిలో కూడా ప్రతి కాలంలో కూడా దైవము తన గ్రంథాన్ని తన ప్రవక్తలను పంపించి మంచేదో చెడుదో అని చెప్పడం జరిగింది. స్వర్గానికి పోయే మార్గం ఏదో, నరక వైపునకు కొనిపోయే మార్గం ఏమిదో ఆయన అత్యంత స్పష్టంగా చెప్పడం జరిగింది. దైవం ఎవరో దైవం ఎవరు కాదో, ఆయనను ఏ విధంగా ఆరాధించాలో ఇత్యాది విషయాలన్నీ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఎంపిక స్వేచ్ఛ మనిషిపై పెట్టడం జరిగింది కాబట్టి మనిషి తన మనోకాంక్షల దాస్యాన్ని చేసి తన కోరికలకు లొంగిపోయి తన కోరికలకు బానిసైపోయి చెడు మార్గంలో వెళుతూ దైవానికి ఇదే ఇష్టం కాబట్టి నేను ఇలాగే వెళ్తున్నాను అని సాకులు చెప్తుంటాడు. అయితే మహాశిలారా, అనుక్షణం కూడా మార్గం తప్పించే ఆ సైతాను ఎత్తు ఎత్తుగడలు ఉన్నాయి. వాటిని వాటితో అప్రమత్తతోటి ఉండాలి.
నిజమైన విశ్వాసి ఏమని ప్రార్థిస్తాడు అంటే, ఓ దైవమా, మంచి మార్గాన్ని అయితే మాకు చూపించావు, ఈ సైతాన్ యొక్క మార్గం నుండి మమ్మల్ని అనుక్షణం కూడా రక్షిస్తూ ఉండు అని ప్రార్థన కూడా చేస్తాడు. మన ప్రయత్నం మనం చేయాలి, దైవంపై భరోసా పెట్టాలి, ఆయనపై మరి పూర్తి భారాన్ని వేయాలి. కాబట్టి మన ప్రయత్నంగా మనము ఆ శైతాన్ యొక్క అడుగుజాడలు తప్పకుండా దుష్టశక్తి మన మనస్సులను లోబరుచుకుని చెడు మార్గం వైపుకు తీసుకుని పోతూ ఉంటాడు. చెడు పనులు చేసే విధంగా మన మనస్సును ప్రేరేపిస్తూ ఉంటాడు. వాడు ఎదురుగుండా వచ్చి మనల్ని ఏది కూడా భయపెట్టి చేయించడు, మనసులో కుతంత్రాలు లేపుతూ ఉంటాడు. మన స్నేహితుల రూపంలో లేకపోతే ఇంకొకళ్ళ రూపంలో, మంచి వాళ్ళ రూపంలోనే అప్పుడప్పుడు వస్తుంటాడు, వచ్చి చెడు మార్గాన్ని తప్పిస్తూ ఉంటాడు. మరి ఒక విశ్వాసి ప్రార్థిస్తాడు, ఓ దైవమా, వీడి కుతంత్రాల నుండి నన్ను రక్షించు, వీడి చెడు మార్గం వైపునకు పోకుండా నన్ను అనుక్షణం కూడా కాపాడుతూ ఉండు అని దైవంతో మరి ఈ విధమైనటువంటి విన్నపాన్ని చేసుకుంటాడు. అంతే తప్పించి అతను గర్వంగా నాకు మంచి మార్గాన్ని చూపించావు, నేను చనిపోయే వరకు కూడా ఎలాగే ఉంటాను అని ఇంత మాత్రం కూడా భావించడు. ఎందుకంటే చివరి శ్వాస వరకు కూడా ఆ సైతాను ఏదో ఒక విధంగా వీడిని మార్గం తప్పించాలి. దైవానికి అత్యంత అయిష్టకరమైనటువంటి పాపము ఆయనకు సాటిని సమానాన్ని కల్పించడము, మనుషులను దైవం యొక్క స్థానం ఇవ్వడము, ఇది ఆయనకు అత్యంత అయిష్టకరమైనటువంటి పాపము. ఈ పాపం చేయించడం కోసమే అనుక్షణం కూడా ఆ సైతాన్ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మనలను నరకం వైపునకు తీసుకుని పోయే భయంకరమైనటువంటి పాపం ఏమిటంటే ఇదే. దైవం యొక్క దైవత్వంలో మరెవరికి కూడా భాగస్వామ్యం అనేది లేదు. అది కల్పించి ఏదో ఒక విధంగా మార్గం తప్పించడం కోసము సైతాన్ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మంచి వాళ్ళ రూపంలో వస్తుంటాడు, మరొకరి రూపంలో వస్తుంటాడు. ఈ విధంగా సాధ్యమైనంతగా మనిషి మరణించే వరకు కూడా వాడి ప్రయత్నం వాడు చేస్తూనే ఉంటాడు. కాబట్టి మహాశయులారా, అందుకుని దైవం తెలియజేస్తాడు, వలా తమూతున్న ఇల్లా వ అంతు ముస్లిము, మీరు చనిపోయే వరకు కూడా విశ్వాసులుగానే ఉండాలి అంటాడు. చనిపోయే వరకు కూడా అంటే చివరి శ్వాస వరకు కూడా వాడు ప్రయత్నం చేస్తాడు మిమ్మల్ని మార్గం తప్పించడం కోసము. కాబట్టి అప్రమత్తతోటి ఉండండి, జాగ్రత్తగా ఉండండి, వాడి అడుగుజాడల్లో తొక్కకండి. ఒకవేళ తొక్కినట్లయితే అపమార్గంలో పోతారు, ప్రపంచం లభించవచ్చేమో కానీ పరలోకం నాశనం అయిపోతుంది, జాగ్రత్త అని దైవము హెచ్చరించడం జరిగింది. దీనిని అర్థం చేసుకున్నటువంటి ఒక విశ్వాసి, మరి నేను విశ్వాసిని కదా, నన్ను ఎవరు మార్గం తప్పించలేడు అని భరోసాతో ఎంత మాత్రం కూడా ఉండడు. మరి దైవంతో ప్రార్థన చేస్తూనే ఉంటాడు. ఓ దైవమా, నన్ను వాడి కుతంత్రాల నుండి రక్షించు, అపమార్గం నుండి నన్ను అనుక్షణం కూడా కాపాడుతూ ఉండు అని ఒక ప్రార్థన చేస్తాడు. సరే మహాశయులారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలైతే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి మన జీవితాలను మార్చుకునే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ కూడా ప్రసాదించుగాక. వాఖరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.